Hello
Hello, good morning sir. నా పేరు శ్రీధర్ సార్. నేను ఐడియా కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు ఏ నెట్వర్క్ వాడుతున్నారు సార్?
జియోనే అమ్మా, జియో తప్ప ఏం రాదీడా.
అలా అంటారేంటి సార్? మన్నీ మధ్యనే మీ ఊరు పక్కన 2 టవర్లు వేసాము. మా దాన్ని మారిపోండి సార్, చాలా ఆఫర్లు ఉన్నాయి.
నాకే ఆఫరు వద్దమ్మా, నువ్వు ఫోన్ చేయకపోవడమే నాకు పెద్ద ఆఫరు.
సార్ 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 నా మాట వినండి సార్. అవి పెద్ద పెద్ద టవర్లు సార్, సిగ్నల్ బాగా వస్తుంది సార్. వీడియోలు కూడా చూసుకోవచ్చు సార్. నా మాట వినండి sir, please sir, please please.
వినబడలా?
ఏన చెప్పి సస్తేగా ఎనబడేది.
దీనమ్మ, పెళ్ళే 20 సంవత్సరాలైంది, మొగుడికేం కావాలో తెలియదంట. ఏదో చెప్పాలంట చెప్పాలి. డికాసనెట్ట
కావాల్సినన్ని టయానికి ఎట్టే ఇలా తయారై సచ్చావు.
ఏందే పొద్దు పొద్దునే కొంపలో నీ గోల? నాకేం అర్థం కావట్లే. మూసుకొని చెప్పించేయి. పొద్దున్నే ఈడొస్తున్నాడేంది? దీని ముందు ఏమన్నా అంటే నా బతుకు బస్ స్టాండ్.
ఏం ధర్మ, పోయిన వారము మీ కళ్యాణ మంటపానికి మా కూతురు పెళ్లి కానీ అడ్వాన్స్ ఇచ్చి ఉన్నాము.
రామాపురం కదా మీదే, మా వాడు చెప్పాడులే. కూసో కూసో, పెళ్ళి అదరగొట్టేద్దా.
లేదు లేదు, నేను ఇక్కడ కూర్చోడానికి పెళ్లి చేయడానికి రాలేదు. కానీ మా అల్లుడు మీ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకొని అన్నాడు. అలాంటి కళ్యాణ మండపంలో బీరు బాటిళ్ళు మందు బాటిళ్ళు ఉంటే ఇటువంటి చోట పెళ్లి ఎవరు చేస్తారండి?
ఇప్పుడు ఏమంటావు?
మా అడ్వాన్స్ మాకు ఇచ్చేస్తే మేము పోతాం.
ఏం వేలాకోలంగా ఉందా? అడ్వాన్స్ కట్టిన తర్వాత మా అల్లుడు వద్దన్నాడు, మా సగ్గుడు వద్దన్నాడు, వాడు వద్దన్నాడు, వీడు వద్దన్నాడు అని అడ్వాన్స్ తిరిగి ఇచ్చేయడానికి మే ఇక్కడ ఏమైనా తేర కూర్చున్నావా?
అవన్నీ కుదరదండి, ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు. మా అడ్వాన్స్ మాకు ఇచ్చేయండి.
అడ్వాన్స్ ఏం ఇచ్చేది లేదు, పో పో.
నీళ్ళు తాగుతావా పెద్ద
మీ నీళ్ళు వద్దు ఏమొద్దు, మా అడ్వాన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం.
నీ డబ్బులు ఇంటికి పంపిస్తాను లేపో. ఇదిగా
నేను మాట్లాడుతున్నానుగా, మధ్యలో నీకెందుకు? నీ అమ్మ, ఊళ్ళో వాళ్ళు నన్ను సగమే ఎదవం చేస్తుంటే నువ్వు పూర్తిగా ఎదవం చేస్తున్నావే.
నువ్వు మమ్మల్ని చేసావు కాదు, దీంతో 10వ పెళ్ళి వెళ్ళిపోయింది వెనక్కి. కొంప మొత్తం తీసుకొచ్చి రోడ్డు మీద పడేసావు. అసలు ఇద్దరు కళ్యాణ మండపంలో ఏం చేస్తుంటారు? ఎప్పుడు తాగుతూ ఉంటారా?
నాకు తెలీదే ఏం చేయాలో ఏం చేయకూడదో. నువ్వు వచ్చేయివే. అసలే మెయింటైన్కి డబ్బులు లేకుండా చేస్తుంటే మధ్యలో నీ రామాయణం ఎక్కువైపోతోంది.
మెయింటింగ్ మెయింటింగ్ నిన్ను పొగిడించుకోవడానికి తాగడానికే డబ్బు సరిపోతుంది, ఇంక ఏడుంది ఇక్కడ?
ఏంటే ఏంటే ఈ కొంపలో బతకనిస్తావా బతకనివ్వా? ఇంకోసారి బొక్క తెరిచావంటే మెట్టు తెగిపోద్ది.
ఆ మెట్టు కుట్టించుకోవడానికి డబ్బులు లేదు నీ దగ్గర.
ఛీ ఛీ, అసలు మనశ్శాంతి లేకుండా పోయింది.
వేషాలు సంసారం.
నా మీద కోపం దాని మీద చూపిస్తావే, అలా బాదుకునే దాన్ని వంచి పారేసావు.
నువ్వు ఇంకా లోపలికి పోలేదా?
నేను పోను, నువ్వే పో బయటికి.
చిద్దీనమ్మ జీవితం, ఈ కొంపలో ఇంకొక నిమిషం కూడా ఉండకూడదు.
ఏం లేదు ధర్మ, శనకాలు ఈ ఊళ్ళో ఎవరికెక్కవన్నీ అని మాట్లాడుకుంటున్నాం అంతే.
నా కొంపలో బాగా పన్నాయే, ఆడకెళ్ళి కూర్చుని తినండి. ఏడబోయా నా పంచులో రామాయణం అంతా ఈలగే కావాలి. తీరా బండి.
ఆడు మట్టంగానే ఉంటాడురా. యాడ పోయి ఆడి కెలికేది నువ్వే నువ్వే. ఏ రోజుకైనా పెంచేది కూడా నువ్వే.
నో, పట్టుకుంది నీ గర్ల్స్ నడుము కాదు కదన్నా, ఆడి గర్ల్స్ నడుము, ఆడికే ఉంటుంది నొప్పి.
ఏ నడుము అయితే ఏముందిరా, ఒక అమ్మాయి నడుము కోసం ఇంత రచ్చ అవసరం? ఆ నా కొడుకుని చూడు, పేపాలు పేపాలు తాగుతున్నారు.
Glory to God. అంతా మా యేసయ్యనే చూసుకుంటాడు.
ఏం నో, మీ గర్ల్ ఫ్రెండ్స్ లేరా? లేక వాళ్ళకి నడుములు లేవా? అడే అమ్మా, ప్రతోడికి నా గర్ల్ ఫ్రెండ్ నడుము గురించే నా పంచాయితే?
ప్రశాంతంగా సూర్యపానం సేవిస్తా ఉంటే ఈ నడు రచ్చేంద్రా.
నా ఏం నా సింధు అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదనా, ఎందుకు నా మాటికంటే నా జోలికి వస్తారు?
ఓడి అమ్మ, నేనేం చేసినాను రా, నేనేం చేసిన? అది డ్యాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళా, తీరా చూస్తే ఆడ పాటేమో వాన వాన వెల్లువాయ్ కొండ కోన తుల్లిపాయ్, దాని నడుమేమో నా చేతిలో ఉండిపాయ్. అటబట్టి అటబట్టి అట పిసికినా అంతే దీనమ్మ దీనికే ఇంత రచ్చా?
అంతే.
నా తప్పునా? ఏ రోజన్నా మీ అమ్మాయిల జోలికి నేను వచ్చినానా అన్నా?
ఏంద్రి నీ బాధ? అట్లాంటి బిడ్డని ఎవడన్నా ఏటైకుని ఉంటాడా? దాని నడివేంది, దాని సొగసేంది? అబ్బో, నేను ఇంకనే ఏంటేనా ఇంకో రకంగా ఉండేది. మా వాడు కాబట్టి సరిపోయా. ఏరా మచ్చా, తాగండి రా.
ఏసయ్యా
వేసేసాడయ్యా.
రేయ్, ఉచ్చ తాగినట్టు తాగారు కదరా నా బీర్లు, కొట్టండి రా అని.
నా పా కొడదాం.
వాడి దాడు కొట్టుకుంటాడులేరా, మధ్యలో నీకెందుకు?
Wash your soul life from my down so I was a boy girl. She's a girl, I can see my do my house. I said you got like in your wickers in the nickel one. When you get you low, I make my got you low. Why I wanna get your life, my yo. I wanna get that life in my now.
ఎందుకునా ఏందా ఇటు పంచాయతీ ఏంది?
I wanna get your life now.
ఏయ్
ఏంది ఏంది ఏంది? ఏ ఏ బ్రాంచ్ నా? ఎప్పుడు చూడలేదు కాలేజీలో నిన్ను.
కండోనేషన్ నువ్వురా కట్టేది రే, నేను కాదురా.
ఏ
ఈ నడుమలేరా ఈ రచ్చంతా. అయ్యో కర్మ.
Girl friend phone.
I can understand లే, గో.
అబ్బో వెంకటలక్ష్మి చెప్పవే, ఇక్కడ పని అయిపోయింది.
ఇంకొక్కసారి ఆమె జోలికి వచ్చినావు అనుకో, మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక.